పద్మశ్రీ ఘంటసాల తొంభై ఏడవ జయంతి సందర్భంగా మల్కాజ్గిరి ఆనంద్బాగ్లో శ్రీ సుమధుర ఆర్ట్స్ అకాడమీ, సంగీత్ సితారే, రంగమణి చారియర్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో మధురం మధురం ఈ సమయం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గాన కోకిల పి సుశీల గారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
అల్లటి ఓసై హరిదాసం పాడితే ఇప్పుడు బయటపడిపోతాం. నన్ను వయసు అడగండి, తెలుసా వయసు? ఎనభై ఐదు.
అమ్మ, మిమ్మల్ని మల్కాజ్గిరి తీసుకురావడానికి ప్రత్యేక కారణం ఒక ఆయన ఉన్నారు. ఆయన్ని మీకు పరిచయం చేస్తాను. అంటే సుశీల గారు.